Welcome to M one News. Warangal రాజకీయాల్లో అనుభవం, నిబద్ధత, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే సీనియర్ నాయకుడు రాజనాల శ్రీహరితో ప్రభుత్వ పథకాల అమలు, కార్యకర్తల ఆవేదనలు, గ్రౌండ్ స్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నింటిపై ఒక స్పష్టమైన స్పందన. మన రిపోర్టర్ అమరేందర్తో నాయకుడు రాజనాల శ్రీహరి ముఖాముఖి.
నమస్కారం, ఎం వన్ న్యూస్కు స్వాగతం. పేదల పాలిట పెన్నిధిగా నిలుస్తూ సామాజిక సేవల్లో నిరంతరం కార్యకలాపాలు కొనసాగిస్తూ మంచి నాయకుడిగా ఎదిగిన వరంగల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన డైనమిక్ లీడర్ రాజనాల శ్రీహరి గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. కార్యకర్తల అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచించే నాయకుడు, ప్రభుత్వ పథకాలు నిజంగా ప్రజలకు ఎలా చేరాలి, ఎలా అమలు చేయాలి, అమలులో ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయనే విషయంపై ఈరోజు మనతో ప్రత్యేకంగా మాట్లాడడానికి వచ్చారు. నమస్కారం సార్. ఇటీవల ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత పథకాలు చాలా ఉన్నాయి, కానీ అవి ఏ విధంగా అమలు అవుతున్నాయి సార్?
ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాల్లో కొంతవరకు కొంతవరకు మాత్రం పథకాలు మంచి పథకాలే ఉన్నాయి. నేను ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కొన్ని పథకాలను ఎత్తివేయాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఉచిత పథకాల వల్ల ఇంతకుముందు మీరు అన్నట్టుగా రిటైర్మెంట్ ఉద్యోగులకు సరైన వారికి రావాల్సిన బెనిఫిట్స్ రావడం లేదు, అది వాస్తవం. కొన్ని పథకాలు మాత్రం మనం క్యాన్సల్ చేస్తే, ఎత్తివేస్తే, ఒక వృద్ధులకు మినహాయించి వారికి వచ్చాయి, వికలాంగులకు వచ్చాయి మినహాయించి అన్ని ప పథకాలను కూడా రద్దు చేయాలి. కేవలం రెండే పథకాలు, విద్య, వైద్యం, ఈ రెండు ఏ టు జెడ్ అన్ని ఉచితంగా ఇస్తే ప్రభుత్వానికి నష్టం లేదు, ప్రజల్లో మంచి స్పందన ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆహార పదార్థాలు అనుకోండి, కాలుష్యం ద్వారా అనుకోండి, మనం తీసుకునే వాటర్ అనుకోండి, తీసుకునే ఫుడ్ ద్వారా అనుకోండి, కొత్త కొత్త జబ్బులు రావడం జరుగుతుంది. క్యాన్సర్ కాక ఇంకా విపరీతమైన కొత్త కొత్త జబ్బులు, వీటన్నిటికీ ఈరోజు పేదవాడు పెట్టుకునే పరిస్థితులు లేడు కనుక ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రాణాలతో పాటు డబ్బు కోల్పోతున్నారు. లాస్ట్కి వచ్చేసరికి వారు ఎవరు మిగలడం లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొన్ని పథకాలు నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను, పథకాలు ఎత్తివేయాల్సిందిగా నేను వారిని కోరుతున్నాను. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి మంచి మెసేజ్ ప్రజల్లో వెళ్తుంది. ఈ పథకాలు ఎప్పుడైతే ఆపుతామో ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళని కూడా మనం ఇబ్బందులు పెట్టిన వారు అవుతున్నాం కనుక దయచేసి నేను ఒకటే కోరుతున్నాను రేవంత్ రెడ్డి గారిని, ఉచిత పథకాలన్నీ ఎత్తేసి వృద్ధులను, వికలాంగులను మినహాయించి విద్య, వైద్యం ఈ రెండు పథకాలు మాత్రం ప్రజలకు అందేసే విధంగా కొత్త చట్టం తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని నేను వారిని కోరుతున్నాను.
పార్టీలో గత పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న నాయకులకు సరైన పదవులు అందడం లేదని, నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వడం లేదని కొన్ని అభిప్రాయ కొన్ని అభియోగాలు వస్తున్నాయి. దాని మీద మీరు ఏమంటున్నారు?
వాస్తవానికి కూడా కాంగ్రెస్ పార్టీలో పన్నెండు సంవత్సరాల నుంచి కష్టపడ్డ వారికి ఈరోజు చాలా బాధల్లో ఉన్నారు. చాలామంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందుల్లో. అది వాస్తవమే. కానీ కాంగ్రెస్లో నేను ఒకటే కోరుతున్నాను, నాకు చాలామంది నా దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేయడం, ఎమ్మెల్యేలు, మంత్రులు, అందులో కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు వారు కార్యకర్ కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు పోతే వారిని గుర్తింపు సరిగా ఇవ్వడం లేదని, మళ్ళీ వారి ఏమైనా పని మీదకి వెళ్తే వారికి పనులు చేయడం లేదని, ఏమైనా కార్పొరేట్ లెవెల్లో ఉన్న వారికి, పార్టీలో ఫిరాయించిన వారికి వేరే పార్టీ వాళ్ళకి గుర్తింపు ఇస్తున్నారని వాస్తవం కూడా వార్తలు వస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యేలకు కానీ మంత్రులని కొంతమందికి మాత్రం, ఎందుకంటే నేను కూడా సీనియర్నే కనుక నాకు కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల బాధ ఏందో తెలుసు కనుక మీరు దయచేసి వారికి సరైన గుర్తింపు ఇవ్వండి. వారిని మంచి పదవులు ఇచ్చే విషయం, నామినేట్ పదవులను కాంగ్రెస్ పార్టీ పదవులు ఇచ్చే వాటిలో రికమెండ్ చేసి వారికి సరైన సమయాన్ని కేటాయించేదిగా నేను మంత్రులను, ఎమ్మెల్యేలను కొంతమందిని కోరుతున్నాను. ఎందుకంటే వాస్తవం కూడా మరి గత కొన్ని రోజులుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాంగ్రెస్ నాయకులు, ఆర్థికంగా మరియు పదవులు లేక మానసికంగా మరి ఇబ్బందులు పడతారు. కనుక వాళ్ళను గుర్తించాల్సిందిగా నేను కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరుతున్నాను. అదే పాటుతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు డిసిసి నియామకాలపై కాంగ్రెస్ సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొద్దిగా అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం తెలిసింది. దీనిపై మీరు ఏమంటారు?
అంటే వాస్తవం కూడా కొంతమంది అసంతృప్తి ఉన్నది వాస్తవమే. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది మహాసముద్రం. ఎన్ని పదవులు ఇచ్చినట్టుగా ఎంతమందికి పదవులు ఇచ్చినా కానీ అసంతృప్తి అనేది ఇది కామన్. గత కొద్ది సంవత్సరాలు ఇది అలవాటు, ఆనవాయితీ ఇది. అయినప్పటికీ కూడా వాస్తవం కూడా ఈసారి డీసీసీ నియామకంలో మాత్రం కొన్ని అవకతవకలు జరిగాయి. కొంతమంది సరైన నాయకుల గుర్తింపు ఇవ్వకపోవడం అది దురదృష్టకరం. అది ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రులు వారి యొక్క సిఫార్సు లేకుండా, వారి యొక్క కన్సల్టెంట్ లేకుండానే మరి అధిష్టానం ఇన్ఛార్జ్లు వేసి ఇన్ఛార్జీల ద్వారా ఈ పదవులు ఇవ్వడం అనేది కొన్ని కొన్ని చోట్ల దురదృష్టకరం. కాంగ్రెస్ నిజంగా కొంతమందికి రాకపోవడం దురదృష్టం. కొంతమంది పదవులు చేసే కెపాసిటీ లేని వాళ్ళు కూడా జిల్లా అధ్యక్ష పదవులు ఇవ్వడం బాధాకరం. అయినప్పటికీ కూడా అధిష్టానం అనేది కూడా స్థానికంగా మరి ముఖ్యమంత్రి గారు కానీ పీసీ అధ్యక్షులు వారిపై బాధ్యత పెడితే బాగుండేది. కానీ పీసీ అధ్యక్షుల వారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఎటువంటి వారికి ఇంటిమేషన్ లేకుండా, వారి నోటీసులో లేకుండా మరి ఈ యొక్క జిల్లా అధ్యక్ష పదవులు ఇవ్వడం వల్ల వాస్తవం కూడా కొంతమంది అయోమయంలో ఉన్నారు, కొంతమంది బాధల్లో ఉన్నారు. ఇప్పటికైనా కానీ స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రుల సిఫార్సులతో కనుక జిల్లా అధ్యక్ష పదవులు కనుక వేస్తే, ఎమ్మెల్యేలకు కూడా కొంతమందికి అందులో సిఫార్సు చేసి డీసీ అధ్యక్షులు ఇస్తే ఆర్థికంగా కానీ క్యాడర్ పరంగా కానీ రేపు కాంగ్రెస్ పార్టీని స్ట్రెంథన్ చేసే అవకాశాలు ఉంటాయి. కనుక వాటి విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరొకసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నాను.
కార్యకర్తల సమస్యల నుంచి ప్రభుత్వ పథకాల అమలు వరకు ప్రతి అంశంపై నేరుగా సమాధానాలు ఇచ్చిన రాజనాల శ్రీహరి గారికి ధన్యవాదాలు. వరంగల్ రాజకీయ పరిణామాలపై మా ప్రత్యేక ఇంటర్వ్యూలు కొనసాగుతూనే ఉంటాయి. కెమెరామెన్ శివతో నేను మీ అమరేందర్. మళ్ళీ కలుద్దాం.